నెంబర్ వన్ సీఎం అవ్వాల్సింది కొంచెం డిప్యూటీ కింద వచ్చిండు. నెక్స్ట్ ఎలాగో సీఎం ఆయనే అవుతాడు.
హ్మ్.
ఆయన పాలన గురించి మా ఏపీ మొత్తం తెలుసు, చాలా బాగుంది, నెంబర్ వన్ పాలన.
హ్మ్.
ఇక కొంచెం చూసుకుంటే కిందటి సంవత్సరం బాగా టా కిందటి ఇయర్లో కిందటి రాజకీయంగా బాగా టార్గెట్ చేశారు. వాళ్ళందరికీ ఇప్పుడు ముడుతూనే ఉన్నాయి. ఇక్కడ ఉంటుంది, బట్ ఏంటంటే ఆయన రాజకీయ పరంగానే వెళ్తున్నారు, ఎవరిని టార్గెట్ అయితే చేయలేదు, చేయరు కూడా.
హ్మ్.
బట్ కాకపోతే మన లోకేష్ రెడ్ బుక్ ఉంది కాబట్టి గట్టిగా వేసుకుంటున్నారు.
హ్మ్.
మరి పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలంటే మరి అది ఆయన ఒక ఇది అంతే, క్యారెక్టర్ అంతే అది. దాని గురించి అంటే ఇంకేం చెప్పలేము. మా ఫ్యాన్ వచ్చేసి మరి ఆయనే, ఆయన గురించి మరి ఇంక చెప్పడానికి మాటలే సరిపోవు.
ఒక ఓటర్‌గా చెప్పండన్నా. కళ్యాణ్ గారిని చాలా మంది చాలా మాటలన్నారు.
అవును,
సిరిరెడ్డి కూడా చాలా మాటలనింది. ఇటీవల ఒక లేఖ రాసింది. సార్ క్షమించండి. ఇంకొకసారి మిమ్మల్ని ఏమనను. మీ ఫ్యాన్స్‌ని కూడా ఏమనను అని. ఆవిడని క్షమించొచ్చా? క్షమించకూడదా?
ఆ లేఖని నేను రోజుకు వంద సార్లు చదువుతాను.
ఆ!
నేను ట్విట్టర్లో చూశాను, రోజుకు వంద నుంచి రెండు వందల సార్లు చదివి ఇచ్చేస్తాను.
ఆ! హ్మ్. హ్మ్.
ఆమెని క్షమించవచ్చు అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఆప్షన్స్ అది. మరి ఏంటంటే ఆయన ఉద్దేశం ప్రకారం చూసుకుంటే క్షమించే స్థాయి ఆయనకు ఉంది.
హ్మ్.
కాకపోతే బయట ఆయన క్షమించినా సరే ఇక్కడ ఉండే ప్రజలు ఎవ్వడు క్షమించడు.
ఫ్యాన్స్. ఆ!
ఇట్లా అట్లా కాదు, చాలా వరస్ట్ అంటే చాలా వరస్ట్ బిహేవియర్ చేసింది ఆమెకైతే. ఆయన ఏం చేయడు
వాళ్ళని. ఒకవేళ ఎలా అంటే ఎలాంటి శిక్ష ఏస్తే వీళ్ళు ఇలాంటోళ్ళు మళ్ళీ బయటికి రారు?
అన్న. ఆల్రెడీ సిక్స్ పడిపోయింది, పదకొండు వచ్చినాయి.
హ్మ్.
నెక్స్ట్ టైం ఆ పదకొండు కూడా కానరు.
హ్మ్.
రాజకీయాలు మళ్ళీ రాజకీయాలు చేస్తున్నారు.
హ్మ్.
ఇక నెక్స్ట్ టైం ఆ పదకొండు కూడా రావు పక్కా.
హ్మ్.
And one side one side మళ్ళీ టీడీపీ కూటమే కొడుతుంది అది.
అండ్ జగన్, పవన్‌కి డిఫరెన్స్ ఏంటన్న పాలనలో?
అన్న పవన్ కళ్యాణ్ ఏంటంటే రూపాయి పెట్టే మనస్తత్వం. ఆయన దగ్గర ఉన్నది కూడా పది రూపాయలు ఉంటే తొమ్మిది రూపాయలు పెట్టేస్తే మనస్తత్వం.
హ్మ్. హ్మ్.
జగన్ వంద రూపాయలు ఉంటే మన దగ్గర నుంచి తిరిగి వంద రూపాయలు డబ్బు, ఆ వంద రూపాయల్లో పది రూపాయలే మనకు పెడతారు.
ఓకే. ఆ!
అది వాళ్ళిద్దరికి డిఫరెన్స్.
ఓకే. అన్న కళ్యాణ్ గారు రోజుకు రెండు కోట్లు తీసుకుంటారన్న.
అవును,
సినిమాలలో లగ్జరీ లైఫ్‌లో ఉండొచ్చు. కానీ అంటే కోట్ల రూపాయల టయాన్ని ప్రజలకిస్తున్నారు.
అవును.
చిన్న చిన్న గ్రామాలకెళ్తున్నారు. ఒక ఏపీ ఓటర్‌గా ఏం చెప్తారన్న?
ఏపీ వాటర్ కంటే ఆయన మాకు నెక్స్ట్ టర్మ్ వచ్చేసే సీఎం అని ఆయన, అది పక్కా చెప్తున్నాను.
హ్మ్.
జై పవర్ స్టార్, జై పవనిజం, అంతే.
ఓకే. Thanks అన్న.